శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఆంగ్ల సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా మీ యొక్క ప్లానింగ్స్ ప్రధానంగా ఏం చేస్తే బాగుంటుందని తెలుసుకోవడానికి ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలను మాత్రమే తీసుకుంటాం. ఇందులో రాహు, కేతువు, శని, గురువు తీసుకొని ఈ విశ్లేషణ ద్వారా ఏ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది ఉద్యోగ, వ్యాపార, వివాహ సంబంధ విషయాల్లో అని తెలుసుకోవడానికి చెప్పడం జరుగుతుంది. ఉగాది ఫలితాలు అనే తర్వాత ఎలాగ వస్తాయి కాబట్టి ఇది ముందుగా మీకు జస్ట్ అడ్వాన్స్ ప్లానింగ్కి పనిచేస్తుంది. ప్రధానంగా వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి కుజుడు తన గమనంలో ప్రతి నలభై నలభై ఐదు రోజులకి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ వేరే వేరే గ్రహాలను కలుసుకున్నప్పుడు జాతకుడి మీద దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా మనకి ఈ సంవత్సరంలో కుజుడు ఇంచుమించుగా జూన్, జూలై అటు ఇటుగా ప్రాంతాల్లో శని భగవాన్ని క్రాస్ చేసినప్పుడు ఆ సమయంలో మీకు ఉద్యోగపరమైనటువంటి చేంజెస్ రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడు రాహుతో కలిసినప్పుడు కొన్ని ఫలితాలు రావడం జరుగుతుంటుంది. అది కుజగ్రహ సంచారంలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా మరి వృశ్చిక రాశి వారికి శని భగవానుడు ఐదవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే ఐదవ స్థానం అన్నది నిర్ణయాలు తీసుకునే సమయం, అలాగే మన సంతాన సంబంధించిన విషయాలు, ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెట్టు, అలాగే నిరంతరం వచ్చే ఆలోచనలు, ఇవన్నీ కూడా జాతకుడిని కొద్దిగా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఏదైనా పెట్టుబడి పెట్టే విషయంలో కానీ, ధన సంబంధించిన విషయాలు కానీ ఒక సందిగ్ధత ఏర్పడడం వల్ల ఎక్కువగా దీని కారణం వల్ల మన వృశ్చిక రాశి వారు ఈ speculation, share market, easy money, ఈ జూదం సంబంధించిన విషయాల్లో ఎక్కువగా జాతకులు నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే పిల్లల యొక్క విషయంలో సంతానం కొరకు ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి ఏదో కారణం వల్ల డిలే అవుతుంటుంది. చిన్న చిన్న అబార్షన్స్ కూడా కొన్ని సందర్భాల్లో జరుగుతుంటాయి. అయితే ఈ వివాహ సంబంధించిన విషయాల్లో మాత్రం పంచమాధిపతి సప్తమాన్ని చూడటం వల్ల వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే ఎవరైతే ప్రేమలో ఉండి ప్రేమ వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఎవరో ఒకరు, అంటే ఇటువైపు అమ్మాయి కానీ అటువైపు అబ్బాయి కానీ ఏదో విధంగా వాయిదా వేస్తుంటారు. ప్రేమను వదులుకోలేరు, గట్టిగా పెళ్లి చేసుకోలేరు. మనం ఏదో అడిగినప్పుడు ఏదో ఒక వంక చెప్తూ ఉంటారు, దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రేమ వివాహాలు పెళ్లి దాకా వెళ్లకుండా డ్రాగన్ అవుతుంటాయి. మరీ మీరు తొందరపడితే ఆ ప్రేమ బ్రేకప్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి మరి ఎవరైతే మనస్ఫూర్తిగా మీరు ప్రేమించిన వారిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం కొద్ది కాలం పాటు వెయిట్ చేయవలసిందే. లేని పక్షంలో మరి ఏదో విధంగా సెటిల్మెంట్ అన్నది జరిగిపోద్ది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ప్రేమ మాత్రం ఫెయిల్ అయితే చాలా నిరాశ నిస్పృహకి గురై డిప్రెషన్లోకి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది, ఒక సూచన మాత్రమే. అలాగే పంచమం ఎప్పుడు కూడా దశమానికి కష్టం అవుతుంది కాబట్టి ఉద్యోగంలో సడన్గా కొన్ని చేంజెస్ వచ్చే అవకాశం ఉన్నది. ఇక్కడ దశమంలో కూడా మనకి ఈ కేతుగ్రహ సంచారం వల్ల కొన్ని సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల, కొన్ని చిన్న చిన్న అవకతవకల వల్ల మనకి పని చేత కాకపోవడం, ఎవరు ఇతరులు మనల్ని ఇబ్బంది పెట్టడం, ఏ కారణం వల్ల అయితేనే ఉద్యోగంలో కొన్ని అనుకోని ఇబ్బందుల ద్వారా స్థానచలనం కానీ, ఉద్యోగంలో ఇబ్బందులు కానీ, మనకు మనగా ఉద్యోగాన్ని పోగొట్టుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాల్లో ఎటువంటి ప్రయోగాలు చేయకుండా, ఇతరులు చెప్పింది వినకుండా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఎందుకంటే దశమంలో కేతు కూడా ఉద్యోగ విషయాల్లో కన్ఫ్యూజ్ చేస్తుంటాడు, నిరాశ కలుగుతూ ఉంటుంది. ఎవరు చేస్తాడు ఈ ఉద్యోగం, ఇరవై నాలుగు గంటలు పనిచేయాలి, ఎందుకు వచ్చింది అనుకుంటూ ఉంటారు. అది ఏమాత్రం మీరు దాన్ని టెంప్ట్ అయినా ఉద్యోగ భద్రత లోపించే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. బట్ ఏంటంటే రాహు నాలుగో స్థానంలో రాహు ఉన్నాడు. ఇది చాలా వరకు మానసిక అశాంతిని కలగజేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా తల్లిగారి యొక్క ఆరోగ్యంలో ఇబ్బందులు కానీ, వారికి కొన్ని అనుకోని చికాకులు రావడం వల్ల అయితేనే మాతృస్థానానికి లో లోటు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే పిల్లలు విద్యార్థులు ఎవరన్నా ఉంటే వాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకోవడం ఈ విధంగా ఉంటుంది. ఇంట్లో కూడా సరైన సౌకర్యాలు లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. సమయానికి ఏదో ఒక ఇబ్బంది వల్ల చికాకులు కలుగుతూ ఉంటాయి. మనకున్నటువంటి స్థిరాస్తులు, ఎసెట్స్ ఏమన్నా ఉంటే అవి ఇతరులు స్వాధీనం చేసుకోవడం, మనల్ని ఇబ్బంది పెట్టడం, మనం ఇల్లు అద్దెకిస్తే ఖాళీ చేయకపోవడం, ఇలాంటి ఇబ్బందులు జరుగుతుంటాయి. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలంటే ప్రస్తుతం మనకి రాహు అనుకూలంగా లేడు, శని భగవానుడు అనుకూలంగా లేడు, కేవలం గురుగ్రహం. అయితే గురువు మీకు జూన్ ఒకటో తారీఖు దాకా అష్టమ స్థాన సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు కలగజేస్తుంటాడు. అంటే ధన విషయంలో మళ్ళీ ఆకస్మిక ఆకస్మిక ధనలాభాన్ని ఇస్తూ ఉంటాడు. అలాగే విద్యా సంబంధించిన విషయాల్లో లోతైన విషయాలు తెలుసుకుంటారు, మంచి పరిశోధనా జ్ఞానం కలుగుతూ ఉంటుంది. ఏదో విధంగా కొన్ని శుభవార్తలు, ఈ పెళ్లి సంబంధించినవి, పిల్లలకు సంబంధించిన బంధువుల ద్వారా కొన్ని శుభవార్తలు వింటూ ఉంటారు. అయితే ఏంటంటే కొన్ని అవమానాలు కూడా జరుగుతుంటాయి అన్నమాట. చివరి నిమిషంలో కొన్ని క్యాన్సిల్ అయిపోతుంటాయి. మనకి ఎంత అర్హత ఉన్నా దాన్ని మనం పొందలేకపోతూ ఉంటాం. ఈ విధంగా మే ఒకటి జూన్ ఒకటి తర్వాత గురువు భాగ్యస్థానంలోకి వస్తాడు. ఎప్పుడైతే గురువు భాగ్యస్థానంలోకి ఉచ్చులోకి వచ్చాడో, ధనాధిపతి ఉచ్చులోకి రావడం, పంచమాధిపతి ఉచ్చులో రావడం, మీలో ఉన్నటువంటి టాలెంట్ గుర్తింపు ఉంటుంది. అప్పుడు శని భగవానుడు, రాహు, అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. మీలో ఒక దైవశక్తి ప్రేరేపించి చాలా వెలుగులోకి రావడం జరుగుతుంటుంది. ఒక ఆకర్షణ మీలో కలుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వృశ్చిక రాశి వారికి జూన్ ఒకటో తారీఖు నుంచి వారు సంపూర్ణంగా వాళ్ళ లైఫ్ మారబోతుంది. దాని తర్వాత మీరు ఒక విదేశ ప్రయాణం పెట్టుకున్నా, సంతానం కొరకు ప్రయత్నం చేసినా, ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నా కంప్లీట్గా మీ యొక్క జాతకంలో జీవితంలో అద్భుతమైనటువంటి మార్పు, అంటే పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళా వచ్చే గురువు ఉచ్చ స్థితిలో సుమారుగా సంవత్సరం పాటు ఉండడం జరుగుతుంది. ఈ విషయంలో అప్పుడు నుంచి మాత్రం మీ యొక్క విజృంభణ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. ఏ పని చేసినా కూడా గుర్తింపు, గౌరవం లభిస్తుంది. మళ్ళీ టెంపరీగా అక్టోబర్ ముప్పయో తారీఖున గురువు సింహరాశిలో ప్రవేశించి జనవరి ఇరవై నాలుగు వరకు ఉండడం జరుగుతుంది. ఆ సమయంలో మీరు ఉద్యోగపరంగా చేసే మార్పులు, ఏమైనా ఉద్యోగం మారాలనుకుంటే మారవచ్చు. కొత్త ఉద్యోగం ప్రయత్నించిన నిరుద్యోగులు కూడా ఆ సమయంలో ఉద్యోగం కలిగే అవకాశం ఉంది. మీకు కూడా ఉద్యోగ భద్రత కలిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా వృశ్చిక రాశి వారు జూన్ ఒకటో తారీఖు నుంచి వాళ్ళ జీవితం సంపూర్ణంగా మారబోతుంది. ఆ తేదీ వరకు ఎదురు చూస్తూ అప్పటి వరకు కొన్ని ప్రధాన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా స్పెక్యులేషను, ఇలాంటి ప్రేమ పెళ్లి విషయాల్లో జాగ్రత్త వహించడం మంచిది. గోచారరీత్యా కానీ జన్మజాతక రీత్యా జరుగుతున్నటువంటి దశలు జరుగుతున్నప్పుడు కానీ ఆ గ్రహాలు మనకు అనుకూలించాలంటే ఆ గ్రహ అనుకూలత కొరకు కొన్ని పరిహారాలు అన్నవి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మనం ప్రయత్నం బట్టి ఏ గ్రహం ఆ ఫలితం ఇస్తుందో ఆ గ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకుంటే కంపల్సరిగా ఆ గ్రహం మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మనకి జన్మ లగ్నం రీత్యా, జన్మ రాశి రీత్యా ఏ గ్రహం అయితే అనుకూలంగా ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి రత్నధారణ అన్నది జరుగుతూ ఉంటుంది. ఆ రత్నం పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏ గ్రహం అయితే ప్రతికూల ఫలితం ఇస్తుందో, పాపగ్రహం అంటారో, ఆ గ్రహానికి జపం చేయించడం, దానాలు ఇప్పించడం లాంటిది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుత గోచారరీత్యా మనకి ఈ నాలుగు గ్రహాల కోసమే తెలుసుకున్నాం ఈ వీడియోలో, రాహు, కేతువు, గురువు, శని. అయితే ఈ నాలుగు గ్రహాల్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క భావానికి లేదంటే ఒక్కొక్క కారకత్వానికి కారణం అవుతూ ఉంటాయి. వాటి ప్రసన్నం చేసుకొని మనం ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల ప్రకారం ఆ గ్రహానికి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గ్రహం అనుకూలత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి మనం ఫిజికల్గాను తోడ్పడాలి, అలాగే మనకి దైవత్వ పరంగా కూడా చేసుకోవడం జరుగుతూ ఉండాలి. సపోజ్ మనం శని భగవానుడికి శాంతి చేయించుకోవాలి, పరిహారం చేయించుకోవాలనుకున్నప్పుడు మనం కూడా చాలా క్రమశిక్షణతో ఉంటూ సూర్యోదయానికి ముందే లెగిసి శరీర శ్రమ చేస్తూ ఉండాలన్నమాట. చిన్న విషయానికి పెద్ద విషయానికి ఇతరుల మీద ఆధారపడకుండా మనకు మనమే ఆధారపడుతూ చాలా శుచిగా శుభ్రంగా ఉండటం ఉంటూ అలాగే ఒక మంచి సాంప్రదాయ దుస్తులు ధరించు, ఈ గడ్డం అది పెంచేసి తలగడ్డ పెంచకుండా పెర్ఫెక్ట్గా కనబడుతూ ఉంటూ, అలాగే శని భగవాన్ యొక్క అనుగ్రహం కోసం మరి ప్రతి నిత్యం వీలైతే, లేదంటే ప్రతి సోమవారం ప్రతి శనివారం అంటే ఎప్పుడు వీలైతే అప్పుడు శివుణ్ణి ఆరాధించడం వల్ల, అలాగే ఎక్కువగా మీ కుటుంబంలో ఎవరైతే వృద్ధులు చేతకాని వాళ్ళు ఉంటారో వాళ్ళని కనీసం మీరు విసుక్కోకుండా వాళ్ళకి దగ్గరగా ఉంటూ వాళ్ళకి ఏమి కావాలి అన్నది ఏదో ఏ బిస్కెట్ ప్యాకెటో బిళ్ళలో ఏవో మందులో వాళ్ళు సహాయం చేస్తూ వాళ్ళకి ఏదన్నా సహాయం చేస్తే, అంటే మీ కుటుంబంలో వృద్ధులకి మీరు సహాయం చేయడం వల్ల శనిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు ఎవరైతే శని వల్ల ఉద్యోగపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, వ్యసనాల బారిలో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో వాళ్ళు ఈ విధంగా నేను చెప్పిన రెమెడీ చేసుకుంటే ఇమీడియట్గా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇంకా బెటర్ ఫలితాల కోసం ఈ చలికాలంలో ఉన్నప్పుడు బాగా వృద్ధులకి, రోగు రోగిష్టి వారికి ఏదన్నా దుప్పట్లు సాల్వాలు పంచిపెట్టడం, చెప్పులు గొడుగు ఇవ్వడం జరుగుతుంటుంది. ఎప్పుడు కూడా దానం ఎవరైతే బాగా కొనుక్కోలేని స్థితిలో ఉంటారో వాళ్ళకి, పేదవాళ్ళకి, రోగ రోగంతో ఉన్నవారికి, వృద్ధులకే ఇవ్వాలి తప్ప బాగా డబ్బులు ఉన్న పండితుడికో ఇంకోటికో మనం ఎంత దానం చేసినా ఎన్ని వేలు ఇచ్చినా రూపాయి ఉపయోగం అయితే ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా ఎవరైతే బలహీనులుగా ఉంటారో వాళ్ళకి కనీసం భోజనం పెట్టినా శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే రాహు రాహు ఎప్పుడు మనల్ని వ్యసనాలను బారి తీసుకెళ్తూ ఉంటాడు. అక్రమంగా ధనం సంపాదించాలనుకుంటాడు, అనేక అక్రమ సంబంధాలు వ్యసనాల మీద ఆసక్తి చూపుతుంటాడు. అటువంటి విషయాల్లో బాధపడుతున్న వారు రాహుగ్రహ అనుగ్రహం కోసం కంప్లీట్గా మీరు అమ్మవారి అనుగ్రహం పొందవలసిందే. దుర్గాదేవి ఆరాధన ప్రతి శనివారం ప్రతి శుక్రవారం అమ్మవారిని ఆరాధించడం, దుర్గా అష్టోత్తరం, లలితా సహస్రనామం పారాయణ చేయడం. అలాగే స్త్రీల వంక అంటే మీరు ఎంత చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా ఎవరైనా స్త్రీలను దీన్ని పాపదృష్టిలో చూడకుండా వాళ్ళని గౌరవప్రదంగా చూడటం వల్ల రాహు అనుకూలిస్తాడు. మరీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మినప గారెలు అంటే మినుములతో వడలు గారెలు కొన్ని ప్రాంతాల్లో అంటారు, మినప గారెలు లాంటివి తయారు చేసి ఎవరైతే దీర్ఘకాలిక రోగంతో క్యాన్సర్ కానీ అంటే గతంలో లెపర్సీ అని ఎయిడ్స్ అని ఉండేవి, అటువంటి వారికి ఈ మినపగారెలు పంచిపెట్టడం వల్ల రాహుగ్రహం పరిహారం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు నిరాశ నిస్పృహ కారణమవుతుంటాడు. కేతు వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాళ్ళకి దేవాలయంలో ఉన్నటువంటి సాధువులకి ఎండు ఖర్జూరం, అలాగే వారికి కావాల్సినటువంటి ధనం అంటే పదకొండు రూపాయలు కొంత ఎండు ఖర్జూరం ఆ సాధువులకి పంచిపెట్టడం వల్ల కానీ, లేదంటే సాధువులకి ఒకరోజు భోజనం పెట్టి వాళ్ళకి వస్త్రదానం చేయడం వల్ల కేతువు మీకు సహకరిస్తుంది. అంటే కేతు కేవలం సన్యాసులకు మాత్రమే మీరు ఇటువంటి దీక్ష భిక్ష చేయవలసి ఉంటుంది. అలాగే పెళ్లి చేసుకొని సంసారం చేస్తున్న వైభోగాలు అనిపిస్తున్న వాళ్ళు మాత్రం చేస్తే ఉపయోగం అయితే ఉండదు. ఈ విధంగా కొంతమంది నిర్భాగ్యులుగా పిచ్చివాళ్ళగా తిరుగుతూ ఉంటారు, ఏమీ లేకుండా దేశాన్ని అదే ఏమీ పట్టించుకోకుండా కనీసం ఒంటి మీద బట్ట లేకుండా ఉంటారు. అటువంటి వారిని ఒక నారాయణ సేవ అది చేసి వాళ్ళకి మంచి బట్టలు ఇచ్చి అనుగ్రహిస్తే మాత్రం కేతు మీకు కంపల్సరిగా కేతు ఇచ్చాడంటే మాత్రం అది చాలా శాశ్వతమైన కీర్తి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఇక గురువు గురువు అన్నది ఏంటంటే మీ యొక్క గురువుని ఆశ్రయించడం వల్ల కానీ, మీకు ఎవరైతే విద్య నేర్పారో మీ తండ్రి గారు, మీ తల్లి గారు, వారిని సేవించడం వల్ల, లేదంటే బాబా గారు, సత్యసాయి బాబా, రాఘవేంద్ర స్వామి, మీ ఇష్ట దైవం ఎవరైనా ఉంటే వారిని గురు రూపంలో కొలుచుకోవడం వల్ల బాగుంటుంది. మళ్ళీ గోవుకి సేవ చేయడం వల్ల కూడా గురువు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ కారణాల వల్ల ఏంటంటే చిన్న చిన్న రెమెడీలతో మనకు మనం చేసుకునే రెమెడీలే పనిచేస్తాయి తప్ప ఏదో గుళ్ళో డబ్బులు కట్టేసామండి, లేదంటే ఇంకోటికి ఏదో చేసామని అలా కాకుండా ఫిజికల్గా దగ్గరుండి సంతృప్తికరంగా మీరు పరిహారం చేసుకుంటే అది మీకు నూటికి నూరు పాళ్ళు సహకరించే అవకాశం ఉంది. స్వస్తి.